హైదరాబాద్ కి ఎంత దూరంలో కొనాలి, ఎంత దూరంలో కొంటే మంచిది? ఎందుకంటే ఏజెంట్లు ఒక రకంగా చెప్తారు, తెలిసినోడు ఒక రకంగా చెప్తాడు. కాయ కష్టం చేసింది నేను, రూపాయి రూపాయి కూడబెట్టింది నేను. యాక్చువల్లీ ఎన్ని ఎంత డిస్టెన్స్ లో నేను కొనాలి, ఎందుకోసం కొనాలి, ఇల్లు కట్టుకోనికే కొనాలా, లేదంటే నేను ఇన్వెస్ట్మెంట్ కోసం కొనాలా, అసలు ఎట్లా కొంటే బాగుంటది అనేది ఒక మూడు జోన్లుగా హైదరాబాద్ ని మనం డివైడ్ చేయడం జరిగింది. మొట్టమొదటి జోన్ వచ్చేసి ఏమంటామంటే ఈ హైదరాబాద్ జోన్ ని థర్టీ కిలోమీటర్ ముప్పై కిలోమీటర్ల రౌండ్ ఏదైతుందో, థర్టీ కిలోమీటర్ రౌండ్ ఏదైతుందో ఇది దాదాపుగా నీకు సుమారుగా, ఇది ఎగ్జాక్ట్ గా ఇంతే అని నేను చెప్పలేను, సుమారుగా నీకు లక్ష రూపాయల నుంచి మొదలుకొని అంటే వన్ లాక్ రూపీస్ నుంచి మొదలుకొని దగ్గర దగ్గర మూడు లక్షల వరకు పర్ స్క్వేర్ యార్డ్ ఉండొచ్చు. ఒకవేళ నీ స్తోమత కనుక లక్ష రూపాయల నుంచి మూడు లక్షల లోపలుంటే నువ్వు హైదరాబాద్ సరౌండింగ్ లో జోన్ వన్ లా ముప్పై కిలోమీటర్ లోపల నువ్వు కొనొచ్చు. రెండో జోన్ వచ్చేసి ఏమంటావు అంటే దీన్ని సెకండ్ జోన్ వచ్చేసి ఏదైతుందో దీంట్లో లక్ష రూపాయల నుంచి మొదలుకొని వన్ లాక్ రూపీస్ నుంచి మొదలుకొని దగ్గర దగ్గర యాభై వేల రూపాయలు నీకు పర్ స్క్వేర్ యార్డ్ ఉంటుంది. ఒకవేళ నీ స్తోమత యాభై వేల దాకా ఉంది అని అంటే నువ్వేం చేయొచ్చు అంటే థర్టీ టు ఫిఫ్టీ కిలోమీటర్స్, యాభై కిలోమీటర్ లోపల హైదరాబాద్ సెంటర్ నుంచి తీసుకుంటే యాభై కిలోమీటర్ లోపల నీకు దగ్గర దగ్గర యాభై వేల దాకా పర్ స్క్వేర్ యార్డ్ ఉంటుంది. మా గురువు గారు ఏమంటారంటే చాలా మంది ఏం చేస్తారు, ఇన్వెస్ట్మెంట్ కోసం బాగినాలన్న ఇన్వెస్ట్మెంట్ కోసం యాభై వేలు పెట్టడం అది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కరెక్ట్ కాదు పర్ స్క్వేర్ యార్డ్. ఎందుకనంటే ఆల్రెడీ ఇప్పుడు యాభై వేలు ఉంది, మళ్ళా యాభై వేలు కానీ ఇరవై ఏళ్ళు అవుతుందో తెలియదు, ముప్పై ఏళ్ళు అవుతుందో కూడా తెలియదు. అందుకే దయచేసి మా గురువు గారు ఏమన్నారంటే ఒకవేళ నువ్వు యాభై వేల రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ పెట్టగలిగితే నువ్వేం చేయొచ్చు అంటే కావాలంటే ఇల్లు కొనుక్కోనికే నువ్వు యాభై వేల రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ పెట్టొచ్చు. జోన్ టూ లో నువ్వు కొనొచ్చు, నో ప్రాబ్లం. ఇల్లు కావాలనుకుంటే నువ్వు జోన్ టూ లో కొనొచ్చు. లేదు నేను ఫ్యూచర్ లో ఒక ఐదేళ్లల్లా ఒక పదేళ్లల్లా మంచి రిటర్న్స్ రావాలంటే నువ్వు జోన్ త్రీకి వెళ్లాల్సిందే. జోన్ త్రీ, ఈ జోన్ త్రీని నేను ఏమంటామంటే దీని ఇన్వెస్ట్మెంట్ జోన్ అని అంటాం, దీని ఇన్వెస్ట్మెంట్ జోన్ అంటాం. ఇందులో పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి దగ్గర దగ్గర నీకు ఐదు వేల రూపాయల నుంచి మొదలుకొని యాభై వేల రూపాయల మధ్యలో పర్ స్క్వేర్ యార్డ్ ఉంటది. దీన్ని అన్నిటిని కూడా మేము ఏమంటామంటే ఇన్వెస్ట్మెంట్ జోన్ అని అంటాం. దయచేసి చాలా మంది కస్టమర్లు నేను ఈ రోజు యాభై వేలు పెట్టుకున్నా, నేను ఈ రోజు లక్ష రూపాయలు పెట్టుకున్నా అంటే కాదు, ఇన్వెస్ట్మెంట్ జోన్ లో పెడితే నువ్వు ఇన్వెస్ట్మెంట్ జోన్ లో పెడితే నీ డబ్బులు అనేది రిటర్న్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విషయాన్ని గమనించి ఈ హైదరాబాద్ లో జోన్ వన్ లో కొనుక్కోవాలా, లేదంటే జోన్ టూ లో కొనుక్కోవాలా, లేదంటే జోన్ త్రీ లో కొనుక్కోవాలా, అది నువ్వు డిసిషన్.